గారు, welcome to Tollywood.
Thank you, thank you so much.
You are too cuter than cute word. So looks చాలా బాగున్నాయి, looking gorgeous.
Thank you, thank you, thank you.
So ఇంత మంచి అమ్మాయిని, దేవకన్యని టాలీవుడ్కి ఇచ్చినందుకు హరీష్ గారికి thank you so much. So Harish Shankar garu, when I mean tenth standard I watched Mirapakay movie.
మీ దండం పెడతా, మేము సినిమా ఇండస్ట్రీలో ఉన్నాము. నేను ఎల్కేజీ అప్పుడు మీ ఫ్యాను, టెన్ ఇవన్నీ చెప్పకండి బాబు, ఎందుకే మాకు అనవసరం. ఇప్పుడు బలవంతంగా మా ఏజ్ బయట పెట్టిస్తారండి మీరు. నాకు మిరపకాయ నచ్చింది, నువ్వు నువ్వు టెన్తా నైన్తా నాకు ఎందుకు గురు?
బాస్, సారీ, మేము చాలా ఇన్వాల్వ్ అయ్యాం సినిమాలో, అందుకని అడుగుతున్నాం.
Thank you, thank you.
అంటే మీ సినిమాలతో పెరుగుతున్నాం అందుకని.
మళ్ళీ ఇదొకటి.
సో మే మిరపకాయ మూవీలో రవి రవితేజ గారికి ఒక మంచి కంబ్యాక్ ఇచ్చారు. అట్ the same time ఆ యాటిట్యూడ్ జనాల్లోకి ఇంజెక్ట్ చేశారు. సో కంపేర్ టు మిరపకాయ ఈ ఫిలిం ఎంతవరకు కనెక్ట్ అవుతుంది? బెటర్ దెన్ మిరపకాయ ఉండబోతుందా?
సి ఒక మిరపకాయనే కాదు, మనం నిన్న చేసిన సినిమా కంటే నెక్స్ట్ సినిమా ఎప్పటికైనా బెటర్గానే ఉండాలనుకుంటాం. మిరపకాయకి ఇప్పటికీ డిఫరెన్స్ ఏంటంటే ఓవర్ the period నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్. సో డెఫినెట్గా ఈ సినిమా టేకింగ్ పరంగా కానీ, సినిమాటోగ్రఫీ కానీ, మా అయనంక బోస్ విజువల్స్ కానీ, మిక్కీ జే మేయర్ మ్యూజిక్ కానీ, మిరపకాయకి అన్నిటికంటే కూడా, అంటే మిరపకాయలో ఉన్న ప్రతి అంశానికంటే కూడా ఎంటర్టైన్మెంట్ అవ్వచ్చు, హీరో క్యారెక్టరేషన్ అవ్వచ్చు, అన్నీ ఒక దానికి మెజర్మెంట్ లేదు, కొల కొలమానం లేదు, కానీ డెఫినెట్గా హండ్రెడ్ టైమ్స్ బెటర్గా ఉంటుంది సినిమా, చాలా బెటర్గా ఉంటుంది.
అండ్ కేజీఎఫ్ ఎడిటర్ ఉజ్వల్ కులకర్ణి గారిని తీసుకున్నారు టెక్నికల్గా.
ఎస్ ఎస్ ఏడు ఉజ్వల్ AD? Very Ujjwal, please come, please come, చేరేయండి.
so ఆయన work,
యా
ఉజ్వల్ కులకర్ణి ఆయన్ని తీసుకోవడానికి రీజన్ ఏంటి? Because KGF editing అందరికీ బాగా నచ్చింది, అందుకని తీసుకున్నారా, లేదంటే మీరు ఏమైనా కొత్త టెక్నిక్స్ ఏమైనా యూజ్ చేయడానికి తీసుకున్నారా?
లేదండి, యాజ్ ఎ టెక్నీషియన్గా మనకు అర్థమవుతుంది కదా బెస్ట్ ఏంటని. ఇప్పుడు మిక్కీ జే మేయర్ని తీసుకోవడానికి రీజన్ ఏముంటుంది? అతని మ్యూజిక్ నచ్చడం. ఎడిటర్ని పెట్టుకోవడం అతని ఎడిటింగ్ స్టైల్ నాకు నచ్చింది. Then నన్ను కేజీఎఫ్ చూసిన తర్వాత నాకు ఫస్ట్ అటెన్షన్ వెళ్ళింది క్రాఫ్ట్ ఎడిటింగే. సో తన్ని పిలిచి ఏంటి ఎలా ఇంతకుముందు ఏ సినిమాలు చేశారు ఏంటి అంటే, కేజీఎఫ్ వన్ని అతను తన స్టైల్ ఎడిట్ చేసి అది ప్రశాంత్ నీల్కి చేరేలా చేశాడంట. అతను ఎక్కడ అసిస్టెంట్ కూడా పనిచేయలేదు. అది నచ్చి ప్రశాంత్ నీల్ గారు ఆయన్ని కేజీఎఫ్కి ఎడిటర్ చేశారు. కేజీఎఫ్ టూ అతను first cinema, Salaar second cinema, so ఉస్ ఉస్తాద్ third cinema అవ్వాలి, కానీ mr bachchan third cinema.
పీకే ఫ్యాన్స్ ఒక క్వశ్చన్ అడగమన్నారు.
అడ
పీకే పీకే ఫ్యాన్స్ ఒక క్వశ్చన్ కదా, వంద క్వశ్చన్లు అడగమంటారు. అది వదిలే.
అపార్ట్ ఫ్రమ్ mr bachchan, మీరు ఆ, భవదీయుడు భగత్ సింగ్ ఉన్నంత వరకు రిలీజ్ చేసేయండి అని అడుగుతున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు?
వాళ్ళు వంద మాట్లాడతారు గురు, వాళ్ళది ఏం పోయింది?
అయిపోయిందా?
ప్రొడ్యూసర్ కదా సినిమా మొత్తం రిలీజ్ చేయాల్సింది. ఉన్నంత రిలీజ్ చేయండి, ఒక ముక్క రిలీజ్ చేయండి, ఒక డైలాగ్ రిలీజ్, అది వాళ్ళ కోరిక, వాళ్ళ అభిమానంగా తీసుకోవాలి తప్ప దాని అంత సీరియస్గా తీసుకోవద్దు మనం.
ఓకే, ఆల్ the best అండి.
Thank you.
Bhagyashree.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you. Thank you.